Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలోని లక్ష్య గార్డెన్లో విశ్వ హిందూ మహాసంఘ్ తెలంగాణ రాష్ట్ర కో కన్వీనర్ మద్దిశెట్టి శామిల్ ఆధ్వర్యంలో గిరిజన బహుజన శివభక్తులు పూజారుల సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నేషనల్ కోఆర్డినేటర్ శాంతి ముఖేష్ నాథ్, మహారాష్ట్ర జాతీయ ఉపాధ్యక్షులు లక్ష్మీ ఠాకూర్, బీజేపీ ఉత్తర భారతదేశం ఉపాధ్యక్షులు వీరేందర్ దీర్దాస్ శర్మజీ, రాజస్థాన్ రాష్ట్ర అధ్యక్షులు నితీష్ చౌదరి, తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు వైభవ సూర్య, జాతీయ ప్రధాన కార్యదర్శి కుశాల్ పలివాలి, కర్ణాటక మహామంత్రి మహావీర్ కొరవిజీ పాల్గొన్నారు. ఈ సదస్సుకు మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు చెందిన గిరిజన బహుజన శివభక్తులు, మహిళా పూజారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ విశ్వ హిందూ మహాసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా హిందూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు.
కూడా విశ్వ హిందూ మహాసంఘ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు విశ్వ హిందూ మహాసంఘ్ ఆధ్వర్యంలో లక్ష్య గార్డెన్ ఫంక్షన్ హాల్లో కేవలం గిరిజన ఆదివాసీ పూజారుల సమస్యలపై కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వారి సమస్యలు తీసుకెళ్లి పరిష్కరించే విధంగా విశ్వ హిందూ మహాసంఘ్ జాతీయ అధ్యక్ష ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ జీ కా ఆదేశాల మేరకు ఈడ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహంత్ శాంతి ముఖేష్ నాథ్ మహంతి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారు నేషనల్ కోఆర్డినేటర్ విశ్వ హిందూ మహాసంఘ్కి, మేడం లక్ష్మీ ఠాకూర్జీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహారాజ్ గారికి గురువు గారి సెక్రటరీ గారు, అదేవిధంగా దీనద శర్మాజీ ఉత్తర భారత్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, వారితో పాటు మహావీర్ కొరివి కర్ణాటక రాష్ట్ర బెల్గాం డిస్టిక్ మహామంత్రి, వీరితో పాటు హైదరాబాద్ నుంచి వైభవ్ సూర్య గారు కార్యనిర్వహణ అధ్యక్షులు, రమేష్ గారు, వీరు కూడా వస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం
రమేష్ కేతాన్
రమేష్ కేతన్ గారు నలుగురు వస్తున్నారు ఉపాధ్యక్షుడు తెలంగాణ స్టేట్కు.
ఉపాధ్యక్షుడు.
నేను తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా ఛార్జీ తీసుకోవడం జరిగింది రీసెంట్గా 2 నెలల క్రితం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హిందువులు, శివశక్తులు, పూజారులు నెలసరి జీతాలు రాక, టెంపుల్ నిర్మాణాలు లేక ప్రతి ఒక్క సంవత్సరం జాతరకి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది వాళ్ళకి. ఆ 3 లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చి జాతరలు చేస్తున్నారు. ఈ విషయాలన్నిటి మీద మేము యోగి ఆదిత్యనాథ్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు స్పందించి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చండ్రుగొండ మండలంలో విశ్వ హిందూ మహాసంఘ ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రాం పెట్టి.